హాయ్ అండి, అందరికి నమస్తే. ఇంట్లోనే చాలా సింపుల్గా పూస పూసగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేనైతే ఇక్కడ 1 లీటర్ పాలండి. పాలన్నీ స్టవ్ని స్లిమ్లో పెట్టేసుకొని పాలు బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాక పాలు గోరెచ్చగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగా మీగడ అనేది వస్తుంది. ఆ మీగడ అంతా తీసి ఒక డబ్బాలో జమ చేసి పెట్టేసుకోవాలండి. చూడండి, నాకైతే వారం రోజులలో ఈ డబ్బా అయితే నిండిందండి. ఇప్పుడు అందులోకి కొద్దిగంత పెరుగు వేసుకొని కలిపేసుకోవాలండి. ఒక్కసారి పెరుగు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి నెయ్యిది. ఇలా నైట్ అంతా ఉంచేసుకోవాలండి. చూడండి, నేనైతే పొద్దున అయితే చేస్తున్నాను, నైట్ పెట్టేసుకొని పొద్దునైతే చేస్తున్నానండి. నేనైతే ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు జ్యూస్ మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలండి. మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఇంకొకసారి ఇంకొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అయిపోయినట్టేనండి. ఇప్పుడు తీసేసుకొని ఒక బొగోన్లోకి వేసుకోవాలి. మిక్సీ గిన్నెలకించి మొత్తం అంతా ఒక బొగోన్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఆ మజ్జిగని చల్లేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి ఇంకా మిగతాదంతా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకంతా తీసేసుకొని ఇప్పుడు అందులో ఉన్న మజ్జిగ అంతా వడగట్టేసుకోవాలండి ఇలా. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. వెన్న అంతా ఒక ముద్దలాగా అయిపోతుందండి. అలా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని వాటర్ అనేది తీసేసుకోవాలి.
చూడండి, వెన్న ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనము స్టవ్ పైన పెట్టేసుకుందామండి. స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 20 నుంచి ఒక అరగంట పాటు అయితే టైం అయితే పడుతుందండి. మనం అందులోకి హైలో స్లిమ్లో అనుకుంటూ కలుపుకుంటూ స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. చూడండి, మరుగుతున్నది. చాలా అంటే చాలా బాగా అవుతుందండి. ఇంట్లో నెయ్యి అయితే ఎలాంటి రిస్క్ లేకుండా ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా కలుపుకుంటుంటే అసలు అడుగు అనేది పట్టకుండా ఉంటుంది. నెయ్యి గిటంగా చాలా బాగా వస్తుందండి. మనం వాటర్ వేసి కడగకపోతే, అలా కలపకపోతే అదంతా మొత్తము బొగోనికి అడుగు పట్టేస్తుందండి. అందుకే మనము ఒకసారి శుభ్రంగా అలా కడిగేసుకోవాలి. ఆ స్మెల్ అనేది గిటంగా ఉండదు, కింద గిటంగా అడుగు పట్టకుండా ఉంటుందండి. నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వడగట్టేసుకుంటున్నానండి నేనైతే. వారం రోజులలో పావు కేజీ వరకు అయితే నెయ్యి అయితే వచ్చిందండి. కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ బొగునికైతే ఎక్కువగా అంటుకోలేదు. చూసారా ఫ్రెండ్స్, పూస పూసగా నెయ్యి అయితే రెడీ అయింది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్.